హాయ్ అందరికీ, welcome to homemade recipes by Rajitha. ఈరోజు నేను ఒక చిన్న మినీ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. ఏంటంటే పొటాటోస్ హార్వెస్టింగ్, అంటే బంగాళదుంపల హార్వెస్టింగ్. సో మా చిన్న చెల్లికి ఇలా మొక్కలు పెట్టడం, చెట్లు పెంచడం అంటే చాలా ఇష్టం అండి. తన ఇంటి దగ్గర కూరగాయ మొక్కల్ని, అంటే చిక్కుడుకాయ, టమాటా, ఇలా చాలా రకాల వెజిటేబుల్స్ని తను చాలా మొక్కల్ని పెంచుతుందండి. అలాగే తనకి పొటాటోస్ పెంచడం అంటే చాలా ఇష్టము. అందరూ తినడానికి పొటాటోస్ కొనుక్కుంటారు కదా, మా చెల్లెమో పావు కేజీ, హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకొచ్చి ఇలా కట్ చేసి ఇలా పెడుతుందండి. సో అవి కొన్ని రోజులకి మనకి ఇలా చెట్లలాగా పెరిగి బంగాళదుంపలు అవుతాయి. సో చూడండి, మా చెల్లి పెట్టిన ఈ బంగాళదుంపలు ఎన్ని చెట్లు అయ్యాయో, మాకెన్ని బంగాళదుంపలు వచ్చాయో ఒకసారి మీరు కూడా చూసేయండి. సో చూడండి, ఇక్కడ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదండి. సో తను కొన్ని అంటే ఒక 1 మంత్ బ్యాక్ అలా ఇలా బంగాళదుంపలు చిన్న చిన్న ముక్క అంటే హాఫ్ హాఫ్ కట్ చేసి ఇలా భూమిలో పెట్టేసింది. సో చూడండి, ఇలా కొన్ని చెట్లలాగా పెరిగేసి దాని కింద సేమ్ మన పల్లి ఎలా పెరుగుతుందండి, వేరుశనగ ఎలా పెరుగుతుంది. సో చూడండి, ఇక్కడ ఈ వేర్లకి మన కిందికి ఇలా బంగాళదుంపలు ఉంటాయి. సో వాటిని మనం కట్ చేసుకొని ఇలా తీసుకోవాలి. ఇలా చూడండి, చెట్టు ఇలా లాగ్గానే కిందికి వేర్లకి మన బంగాళదుంపలు ఇలా పట్టుకొని ఉంటాయి. సో వీటిని మనం సపరేట్ చేసుకొని మనం ఒక బుట్టలో వేసుకోవడమే. సో ఇలా కొన్నేమో బంగాళదుంపలు చాలా పెద్దగా అయ్యాయి, కొన్ని బంగాళదుంపలేమో చాలా చిన్న చిన్ని బంగాళదుంపలు, చిట్టి చిట్టి బంగాళదుంపలు కూడా ఉన్నాయి. చూడండి, ఇలా చిన్న చిన్న బంగాళదుంపలు కూడా వచ్చాయి, కొన్నేమో పెద్దగా ఉన్నాయి. సో ఇలా చూస్తూ ఉంటే ఇలా మన చేతితో చెట్లు పెట్టుకొని అవి ఇలా మనం తెంపడం ఎంత బాగుంటుంది కదండి, అసలు ఆ ఫీలింగే వేరే ఉంటుంది కదా. సో ఇలా వచ్చిన ఈ వెజిటేబుల్స్తో మనం కర్రీ చేసుకొని తింటే హ్యాపీనెస్సే వేరు కదండి. సో మా చెల్లికైతే చాలా ఇష్టం, ఇలాగా అన్ని కూరగాయ మొక్కలు చాలా పెడుతుంది. ఇంకా వీటిని నా కోసం ఇక్కడికి పంపించింది కూడా. నేను ఒకరోజు ఈ కర్రీ చేసుకొని తినేసాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా గోరు చిక్కుడు పెట్టింది, అలాగే వేరుశనగ కాయలు కూడా పెట్టింది. సో చూడండి, లాస్ట్కి చివరికైతే మాకు ఇలా ఇన్ని బంగాళదుంపలు వచ్చాయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.